నమస్తే, నేను ప్రియా. Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలం CI తిరుపతిరెడ్డి సిటీ న్యూస్తో మాట్లాడుతూ, క్రికెట్ బెట్టింగులకు పాల్పడిన లేదా క్రికెట్ బెట్టింగులు నిర్వహించినట్లయితే ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ క్రికెట్ బెట్టింగ్ అంటూ యువత తమ జీవితాలను నాశనం చేసుకోకూడదని వారు అన్నారు. మీ పరిసర ప్రాంతాలలో ఎవరైనా క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడినా, బెట్టింగ్లు నిర్వహించినా డయల్ 100కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలి అని ఆయన అన్నారు. సమాచారం తెలిపిన వ్యక్తుల వివరాలు గోప్యంగా ఉంచబడతాయని ఆయన తెలిపారు.
మండల ప్రజలకు కారేపల్లి సర్కిల్ పోలీస్ తరఫున తెలియజేయనగా, ఐపీఎల్ సీజన్ ప్రజెంట్ నడుస్తుంది. ఇటు ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ల పైన బెట్టింగ్కు పాల్పడుతున్న వారిపైన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యువత చాలామంది కూడా ఈ క్రికెట్ మ్యాచ్లపై బెట్టింగ్ పాల్పడి అనవసరంగా తమ జీవితాలను పాడు చేసుకోవద్దు. ఇలాంటి బెట్టింగ్ పాల్పడుతున్నట్టు మా దృష్టికి వస్తే వాళ్ళపైన చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యువత బెట్టింగ్లకు బానిస అయిపోయి తమ అమూల్యమైన జీవితాన్ని పాడు చేసుకోవద్దు అని చెప్పి తెలుపుతూ, అదేవిధంగా ఐపీఎల్ బెట్టింగ్లకు సంబంధించి ఏదైనా సమాచారం, ఎవరికైనా సమాచారం తెలిసినట్టయితే బెట్టింగ్ పాల్పడుతున్న వారిపైన కానీ, బెట్టింగ్లో పాల్గొంటున్న వారిని ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి సహకరిస్తున్న వారికి సంబంధించి ఎలాంటి సమాచారం తెలిసినా డయల్ 100 ద్వారా కానీ, లేదంటే కారేపల్లి కామేపల్లి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి కానీ మాకు కానీ సమాచారం ఇచ్చినట్టయితే మేము వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. సమాచారం ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఐపీఎల్ బెట్టింగ్ పాల్పడుతున్న వారిపైన కూడా మేము నిఘా పెట్టడం జరిగింది. దీనిపైన ప్రతిరోజు పెట్రోలింగ్ చేస్తూ మా ఇంటెలిజెన్స్, మా సమాచారం ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా ఐపీఎల్ బెట్టింగ్లో తెలిసి తెలియక బెట్టింగ్లో పాల్పడి ఎవరైనా ప్రేరేపించినా, ఎవరైనా మిగతా వాళ్ళు మోటివేట్ చేస్తే ఇబ్బంది పడి ఏదైనా ఆన్లైన్ యాప్ల ద్వారా లోన్లు తీసుకొని ఏదైనా ఎవరైనా హరాస్మెంట్ చేస్తున్నట్టు వాళ్ళు హరాస్మెంట్కు లోన్ అయితే వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా, ఎలాంటి అఘాయిత్యాలకు లోను కాకుండా మాకు సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళకు చట్ట ప్రకారం మేము సహకరిస్తాం.